అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య. Welcome to andaminakutumbam.
మేము చిన్న మామయ్య వాళ్ళ ఇంటికాడ చేపలు తీసుకున్నాము. ఆ చేపల్ని క్లీన్ చేయడానికి ఎంతమంది కృషి చేస్తున్నామో చూడండి. నా కూతురు, కొడుకు, మామయ్య కొడుకులు, మా వదిన, నేను ఇంతమంది వాటిని శుభ్రం చేస్తున్నాము. దాంట్లో వెరైటీ చేపలు కూడా ఉన్నాయి. నాకు వాటి పేర్లు కూడా తెలియదు. కాకపోతే ఇవి బ్రతికున్నాయి కాదు, చచ్చిపోయినవే. మేమందరం కలిసి సరదాగా ఆడుతూ పాడుతూ వాటిని శుభ్రం చేసామండి. శుభ్రం చేశాక వాటిని పులుసు పెట్టమని కొంతమంది, ఇగురు పెట్టమని కొంతమంది అన్నారు. కానీ మా మామయ్య, పెద్ద మామయ్య కొడుకు అన్నాడు, చాలా ఘాటుగా పులుసు పెట్టక్క అని చెప్పాడు. వంటలక్క రాలేదు కాబట్టి ఇంకా నాకే పడింది. వంటలక్క ఎవరంటే మా అక్క. ఫస్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని, ఇది చనిపోయిన ఫిష్ కాబట్టి కొంచెం వేయించుతున్నాను, ఎందుకంటే పులుసులో వేస్తే చిట్లిపోతాయని. అందుకే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మనం సిటీలలో అయితే కరివేపాకు కొనుక్కోవాలి కదండి. ఈ ఊర్లలో కరివేపాకు కొంచెం తీసుకురమ్మని చెప్తే చూడండి చెట్టుకు చెట్టు ఏర్చుకొచ్చారు. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు దించాను. తర్వాత స్టవ్ వెలిగించి ఇంకో కళాయి పెట్టుకున్నాను. సరిపడా ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసాను. పచ్చిమిరపకాయలు నిలువుగా కోస్తున్నాను. కరివేపాకు కొంచెం వేసాను, వాళ్ళు తెచ్చారని మొత్తం వేయలేం కదా. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసాను. ఉల్లిపాయ నేను ఫస్టే కట్ చేసి మిక్సీ పట్టి పెట్టుకున్నాము. నాకైతే ఆంటీలు సహాయం చేశారు. ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్ వాళ్ళు మిక్సీ పట్టి పెట్టారు. మేము ఫిష్ కడిగేలోపు వాళ్ళు ఇవన్నీ సిద్ధం చేశారు. ఉల్లిపాయ పేస్ట్ వేగాలి, బాగా వేగితేనే స్మెల్ అనేది, పచ్చివాసన అనేది పోయి బాగుంటుంది టేస్ట్. అది వేగిన తర్వాత చూడండి కలర్ చేంజ్ అయింది. వేగిన తర్వాత 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయ్యేదాకా ఇంకా మాట్లాడుతూ అలా ఫ్రై చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మేము క్లీన్ చేసాం కదా ఆ ఫిష్ని, చూసారు కదా మీరు అందరూ. అవి కాస్ట్ ఎంత పడ్డదో మీరు ఏమైనా గెస్ చేస్తే కామెంట్ చేసి చెప్పండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకున్నాను 2 స్పూన్లు. ఆల్రెడీ నేను ఆయిల్లో పసుపు వేసి ఫిష్ని వేయించాను కాబట్టి కొంచెం తక్కువగానే వేసాను. అది కూడా వేగాక టమాటా పేస్ట్ మా ఆంటీ రెడీ చేసి పెట్టారు ముందుగానే, ఆ టమాటా పేస్ట్ వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అవ్వాలి.
నేను ఎందుకు ఇలా పేస్టులు చేసి వేసుకున్నానంటే పులుసు అనేది చిక్కగా రావడానికి ఇలా పేస్టులు చేసి వేసుకున్నాను. టమాటా పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే పచ్చివాసన ఉంటే కర్రీ అంత టేస్ట్ ఉండదు. అందుకే ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకున్నాను. చూడండి, అందులో నుంచి ఆయిల్ పైకి వచ్చింది, ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టే. ఆ తర్వాత 3 స్పూన్ల కారం వేసుకున్నాను, పెద్ద స్పూన్ అది. ఎందుకంటే అందరూ స్పైసీగా తినేవాళ్ళే, మేమే స్పైసీగా తింటామని చాలామంది అంటారు, కానీ మా కుటుంబంలో మేమే ఇంకా తక్కువ స్పైసీ తింటాము, అందరూ ఎక్కువ స్పైసీ తినేవాళ్ళే. కొంచెం సాల్ట్ వేసాను. ఆ తర్వాత చింతపండు గుజ్జు ఫస్టే తీసి పెట్టుకున్నాను. చింతపండు రసం కూడా వేసి బాగా కలుపుకున్నాను. ఆ తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలి. అది కొంచెం ఉడికిన తర్వాత నేను వాటర్ వేస్తాను. అది ఉడుకుతుంటే చూడండి ఆయిల్ అంతా పైకి వస్తుంది. అప్పుడు ఎక్కువ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ చేపలు కదా, ఎక్కువ వాటర్ వేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న సజెషన్ అండి, ఏంటంటే ఇప్పుడు వచ్చే చింతపండు అంతా కొత్త చింతపండు వస్తుంది కాబట్టి అది పులుపు ఉండదు, తీయగా ఉంటుంది. కర్రీ కూడా తీయ తీయగా ఉంటుంది, మనం ఎంత కారం వేసినా తీయ తీయగా ఉంటుంది. కాబట్టి పాత చింతపండు తీసుకుంటేనే చాలా బాగుంటుంది. చూడండి, పులుసు మరుగుతుంది. మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి మిక్సీ పట్టాము. అది తగినంత వేసి కలుపుకున్నాను. ఈ పొడి కూడా నేను అందాజ ప్రకారం వేసాను. తర్వాత పెద్ద ఆంటీకి టేస్ట్ చూపించాను, బాగుందిరా అంది. ఉప్పు కారం సరిపోయింది అంది. ఆ తర్వాత నేను కూడా టేస్ట్ చూశాను, ఉప్పు కారం సరిపోయాయని. అప్పుడు ఇంకా ఫిష్ మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకున్నాను. Fish curry ఎప్పుడు కానీ అప్పుడు వండుకొని అప్పుడు తింటే అంత టేస్ట్ ఉండదండి, మనం వేడివేడిగా తిన్నప్పుడు టేస్ట్ ఉండదు. కానీ నేను ఇలాంటి చేపలు, చనిపోయిన చేపలు వండడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు మా దగ్గర లైవ్ ఫిష్ దొరుకుద్ది కదా, అందుకని నాకు ఇది వండడానికి కొంచెం భయం వేసింది. కాకపోతే పులుసులో మరిగాక అవి గట్టి పడ్డాయి. ఫస్ట్ ఫ్రై చేస్తున్నప్పుడు చిట్లిపోతున్నాయి, అందుకని స్టవ్ ఆఫ్ చేశాను. ఎక్కువగా ఫ్రై చేయలేదు నేను. నేను చాలా భయపడ్డాను, పులుసులో కూడా అందరికీ ఉంటాయా లేదా చిట్లిపోతాయేమో అనుకున్నాను. భయపడుతూనే వంట చేశాను. కానీ పులుసులో ఏం చిట్లిపోలేదండి. పులుసులో వేయగానే గట్టి పడ్డాయి, చాలా గట్టిగా ఉన్నాయి. కొన్ని ఫిష్లు పిల్లల కోసం ఫ్రై చేశాను. పిల్లలు అడిగారు ఫ్రై కావాలి మాకు అని. ఫిష్ ఫ్రై అలానే ఒక్కొక్క ఫిష్ చిన్న చిన్న ఫిష్లు తీసి అలానే ఫ్రై చేశాను. ఎవరికైనా పిల్లలకి కోరికగా ఉంటుంది కదండి, మా పిల్లలకి కూడా అదే కోరిక, బయట తినియం కాబట్టి నువ్వే చేసి పెట్టి చైతక్క అన్నారు. నేనే ఫ్రై చేశాను. అక్కడే టేస్ట్ చేయడం కూడా అయిపోతుంది. నా కూతురు, నా అత్త ఉంది కదా, నా అత్తకే ఫస్ట్ పెట్టారు టేస్ట్. పిల్లలందరూ చేస్తున్నారు, చాలా బాగా వచ్చాయి ఫ్రై అన్నారు. అక్కడే అన్ని పనులు అవుతున్నాయి. అన్ని పులుసు పెడితే బాగోదని కొన్ని ఫ్రై చేసి కొన్ని పులుసు పెట్టాము.
మా చేపల పులుసు మా ఫ్యామిలీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.